హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేనండి నాన్ వెజ్ అనమాట. చికెన్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. Chiken Fry అయితే చేసేసానండి. నాన్ వెజ్ లవర్స్ అయితే ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేయాలి ఏంటి అని చూపించే ముందర కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి రెసిపీస్ అన్నీ కూడా చూడండి, ఎలా ఉన్నాయి ఏంటి అనేది నాకైతే కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను Chiken Fry ఎలా చేశాను ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దాము. ముందుగా అయితే ఇక నేను హాఫ్ కిలో వరకు చికెన్ అయితే తీయేసుకున్నానండి. ఇదిగో చూడండి, లెమన్ జ్యూస్ సాల్ట్ వేసి బాగా క్లీన్ చేసుకున్నాను. ఇలా చేసుకోవడం వల్ల చికెన్ అనేది నీ నీసు వాసన లేకుండా బాగుంటుందన్నమాట. బాగా ఒకటికి నాలుగైదు సార్లు కడిగేసుకోవాలన్నమాట. అందులో ఉన్న ఫ్యాట్ అంతా కూడా తీసుకొని నీట్గా కడిగి పెట్టేసుకున్నాను చూసారా. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. చాలా ఈజీ అనమాట రెసిపీ అయితే. అలాగే వన్ స్పూన్ వరకు మిర్చి పౌడర్ వేసుకుంటున్నాను. ఇంకా జీరా పౌడర్ అండి, జీలకర్ర వేయించి పౌడర్ చేసి పెట్టుకున్నది వన్ స్పూన్ వరకు వేసాను. తగినంత ఉప్పు, అంతేనండి. వీటిని బాగా కలిపేసుకోవాలి. అన్ని ముక్కలకంతా పట్టేట్టుగా బాగా కలుపుకోవాలి. ఫ్రై అయితే సూపర్గా ఉంటుందండి. ఈ Chiken Fry తిన్నారంటే అడిగి మరీ పెట్టించుకొని తింటారనమాట. నాకు ఇంకో ముక్క కావాలి పెట్టండి అని, అంత బాగుంటుందన్నమాట. మనం వేసిన పొల్లన్నీ కూడా బాగా పట్టేట్టుగా కలుపుకోవాలి. ఫైవ్ మినిట్స్ వరకు బాగా కలిపామంటే ముక్కలకంతా కూడా బాగా పడుతుంది. అంతా కలిపేశాక ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేకుంటే బయట అయినా కూడా పెట్టేసుకోవచ్చు అండి. మనకి చికెన్ అనేది స్మూత్గా వస్తుందన్నమాట. తినేటప్పుడు జ్యూసీగా చాలా బాగుంటుంది. ఇలా నేనైతే హాఫ్ అన్ అవర్ అయితే పెట్టేసుకుంటున్నాను. అలాగే మసాలా రెడీ చేసుకుందాం. చూడండి, కొద్దిగా దాల్చిన చెక్క వేసుకున్నాను. అలాగే బిర్యానీ ఆకు, బిర్యానీ మొగ్గ అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఒక నాలుగైదు రెమ్మకలు తెల్లగడ్డ పాయలు వేసుకున్నానండి. అలాగే ఒక పది దాకా జీడిపప్పులు వేసుకున్నాను. మూడు ఏలకలు వేసుకొని ఒక నాలుగైదు లవంగాలు వేసుకున్నాను. అలాగే మీడియం సైజ్ అయితే రెండు టమోటాలు, వన్ ఇంచ్ అంతా అల్లం ముక్కలు అయితే కట్ చేసి పెట్టేసుకొని వేసాను అనమాట. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుందాము. చూసారా, బాగా గ్రైండ్ అయింది కదండి. పేస్ట్ అంతా కరెక్ట్గా వచ్చింది కదా, చాలా బాగుంది కదా. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకొని బాండిల్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందాం. అలాగే ఆనియన్స్ అయితే మీడియం సైజు ఒక రెండు ఆనియన్స్ అయితే సన్నగా పొడవుగా కట్ చేసుకున్నానండి. మీ దగ్గర కానీ డ్రై ఆల్రెడీ డ్రై చేసిన ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉంటే కానీ అవి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే లేవు, నేను ఇప్పుడు ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ అనేది. కొద్దిగా పసుపు వేసుకుంటున్నానండి. ఆల్రెడీ మనం చికెన్లో కూడా వేసుకున్నాం కదా, ఇక్కడ కూడా కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. ఆనియన్ అనేది బాగా వేగితే కానీ మనకి Chiken Fry అనేది రుచిగా వస్తుంది.
చూసారా, హైలో అయితే పెట్టకూడదండి. Low flame and medium flame మధ్యలోకి వెళ్ళి పెట్టేసుకొని ఇలా బాగా వేపుకోవాలి బ్రౌన్ కలర్స్ వచ్చే వరకు. ఇదిగోండి బాగా వేగిపోయింది. ఆనియన్లో వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి ఆనియన్ అంతా కూడా బాగా వేగింది కదా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న గ్రేవీది ఇందులోకి వేసేసుకుందాం. ఈ పేస్ట్ అంతా ఇందులోకి వేసుకొని బాగా అయితే వేపుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రై అనేది. రైస్లోకి రోటీలోకి సూపర్గా ఉంటుందన్నమాట. కొంచెం జ్యూసీగా వస్తుంది మనకి ఫ్రై ఇది. నేను చేసినట్లే చేశారంటే చాలా బాగుంటుందండి, రుచిగా ఉంటుంది. కారం అనేది ఎక్కడ కానీ స్పైసీ అనేది ఉండదన్నమాట, చాలా బాగుంటుంది. ఇలా మనం కలుపుతూ ఉండంగానే మనం వేసిన పేస్ట్ అంతా కూడా ఆయిల్లో కలిసిపోయి ఆయిల్ అంతా కూడా పైకి తేలిపోయింది చూసారా. ఇప్పుడు మనం ముందుగానే హాఫ్ అన్ అవర్ ముందు అయితే నేను ఇలా నానబెట్టేసుకున్నాను కదండి, పౌడర్స్ అన్నీ వేసుకొని ఆ చికెన్ ఇందులోకి వేసుకుంటున్నాను. వేసాక బాగా కలుపుకోవాలి. ముక్కలంతా కూడా బాగా మగ్గిపోవాలన్నమాట మనం వేసిన పేస్ట్లోనే గ్రేవీలో. చూసారా, కలుపుతూ ఉండంగానే బాగా తెలుస్తుంది కదండి, జ్యూసీగా వస్తుంది మనకి ఫ్రై అనేది. Chiken Fry చాలా బాగుంటుంది. నేను చేసినట్లే చేశారంటే కానీ చాలా రుచిగా వస్తుందన్నమాట. రైస్లో కలుపుకోవటానికి కానీ చాలా బాగుంటుంది. అలాగే రోటీస్కి కూడా మనము ముక్కతో పాటు జ్యూస్ కూడా తీసుకొని గ్రేవీని కూడా తినచ్చు అనమాట. గ్రేవీ అంటే మరి గ్రేవీ ఏం కాదండి, మనకు ఫ్రై కదా ఇది, కానీ చుట్టానికైతే జ్యూసీగా వస్తుందన్నమాట. చాలా బాగుంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. తొందరగా కూడా అయిపోతుంది మనకి. Chiken Fry సూపర్ ఉంటుంది. చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదండి, ఎప్పుడెప్పుడు రెడీ అయిపోతుందా రెసిపీ అనేది. నాకైతే ఇక్కడ అలాగే గుమగుమ అంటూ స్మెల్ అయితే అద్దరిపోతుంది. అబ్బా చూసారా, నోరు ఊరుతుంది కదండి. ఆయిల్ అంతా తేలిపోయింది. అసలు ఎక్కడ కానీ మనం వేసిన పేస్ట్ అనేది తెలియలేదు చూసారా. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. అయితే ప్లేట్ పెట్టేసి అలాగే ఉంచకూడదు, మధ్యలో అలా కలుపుకుంటూ ఉండాలి. టూ మినిట్స్కి ఒకసారైనా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలన్నమాట, హైలో అయితే పెట్టుకోకూడదు. చాలా బాగా వస్తుంది. చివరిగా అయితే నేను కొత్తిమీర వేసుకొని స్టవ్ కట్టేసుకుంటున్నాను. సూపర్ అంటే సూపర్గా వచ్చింది. నాకైతే అద్దరిపోతుంది అనమాట. స్మెల్ అయితే ఇల్లంతా కూడా బయట వరకు వెళ్తుందనమాట. చూస్తుంటే అలాగే తినేయాలనిపిస్తుంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, వేడివేడి రైస్ పెట్టేసుకొని ఇలా చికెన్ ముక్క కొంచెం పెట్టేసుకొని తినేయడమే. లేకపోతే సైడ్ డిష్కి కూడా మిరియాల రసం వేసుకొని హ్యాపీగా సైడ్ డిష్కి పెట్టేసుకొని తిన్నామంటే వేరే ఏం అవసరం ఉండదన్నమాట. సూపర్గా ఉంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ అడిగి మరీ ముక్కలు పెట్టించుకొని తింటారనమాట. అంత బాగుంటుంది Chiken Fry. ఇది సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా. సేమ్ ఇలానే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది. సైడ్ డిష్కి కూడా సూపర్గా ఉంటుంది అనమాట. పెరుగన్నంలోకి కానీ మిరియాల చారులోకి కానీ సూపర్గా ఉంటుంది. వేడివేడిగా రైస్ పెట్టేసుకొని మిరియాల రసం వేసుకొని సైడ్ డిష్కి చికెన్ పెట్టేసుకొని తిన్నా కూడా సూపర్గా ఉంటుంది అనమాట. వేరే ఏం అవసరం ఉండదు. చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. నేనైతే వెంటనే ఇంకా ప్లేట్ తీసేసుకొని రైస్ పెట్టేసుకొని తినేస్తానమాట. సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. రోటీస్ కూడా చాలా బాగుంటుంది, ఇడ్లీకి కూడా బాగుంటుంది అనమాట. అంతేకాదండి, నేను ఇంకా కూడా చికెన్ గ్రేవీ కూడా చేసుకున్నాను. Chiken Fry, chicken gravy రెండు చేసాను అనమాట ఈరోజైతే ఇంట్లో. చూసారా, చికెన్ గ్రేవీలో కూడా లాలీపాప్స్ అండ్ లెగ్ పీసెస్ కూడా ఉన్నాయి. అవి వేసైతే Chiken Fry gravy చేసాను. చిన్న ముక్కలన్నీ తీసేసుకొని Chiken Fry చేసాను అనమాట. ఇది కావాలన్న వాళ్ళు ఇవి వేసుకుంటారు, అది కావాలన్న వాళ్ళు అది వేసుకుంటారు కదా. నేనైతే టూ ఐటమ్స్ అయితే చేసాను. సూపర్గా ఉంటుంది, ఫుల్ ఎంజాయ్ అనమాట. ఇంకా టూ ఐటమ్స్ అయితే చేసానండి. వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి.